ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to UMESH AUTOWALA YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఫిబ్రవరి ఎర్నింగ్స్ లాస్ట్ 22, 23, 24 గురువారం, శుక్రవారం, శనివారం ఎర్నింగ్ చేస్తున్నాం. ఈ మధ్యలో మనకు అనేది టైం ఉండలేదు, ఎందుకంటే వచ్చేవరకల్లా నైట్ అయిపోతుంది కాబట్టి ఎర్నింగ్ చేయలేకపోతున్నా. కాబట్టి 3 డేస్కి 3 డేస్కి ఎర్నింగ్ చేస్తున్నా. కాబట్టి ఈరోజు మనం ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చినాం కాబట్టి ఈ 3 రోజులు అయితే గిరాక్ కొంచెం డల్ ఉంది, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కొంచెం తక్కువ అయిపోయింది. నాకు ఇంకా కొద్దిగా సర్ది కావడం వల్ల ఎక్కువ గిరాక్ అనేది చేయలేకపోయినా. ఇప్పుడు మనతో పాటు మన ఫ్యామిలీకి ఇంకా మనం చూసుకుంటే ఇవన్నీ చేయాలి కాబట్టి కొంచెం సఫరింగ్గా ఉంది. కొద్దిగా సర్ది వల్ల రావడం వల్ల ఇట్లా ఎక్కువ వీడియోలు చేయలేకపోయినా, ఎందుకంటే ఫస్ట్ ఫ్యామిలీ తర్వాతనే ఏదైనా కాబట్టి మీరు ఇంకా ఫస్ట్ మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోండి. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కథ అనేది ఇప్పుడు చూపిస్తా ఫుల్ వీడియో. చూద్దాం ఫ్రెండ్స్, మన ఊబర్ ఎర్నింగ్స్ కాచిగూడ స్టేషన్ నుంచి ఎల్లారెడ్డిగూడ 142 రూపీస్ అనేది మనం కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ చేసినాం. మనకు వచ్చింది మాత్రం 144. ఫిబ్రవరి 22 7 గంటల 18 నిమిషాలు ఫస్ట్ ట్రిప్పు. కిలోమీటర్స్ వచ్చేసి 8.6, 21 మినిట్స్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఊబరు మనకే 2 రూపాయల 92 పైసలు అనేది మనకి ఇచ్చిండు. చూసారు కదా, ఈ వీడియో మొత్తం చూపించిన, మిగతా అన్ని చూపించడానికైతే ఎక్కువ టైం పడుతుంది, కాకపోతే డైరెక్ట్ చెప్పేస్తుంది. అంబర్పేట నుంచి ఫిలిం నగర్కి 112 రూపాయలు 7 గంటల 47 నిమిషాలకి, 13 నిమిషాల 21 సెకండ్లకి 5.4 కిలోమీటర్స్. ఇది వచ్చేసి మనకు బంజారాహిల్స్ నుంచి సనత్ నగర్ కిలోమీటర్స్ వచ్చేసి 13 కిలోమీటర్లు 183 రూపాయలు మనకు ఊబర్ ఇచ్చింది. ఇది వచ్చేసి మనకు సనత్ నగర్ నుంచి హైటెక్ సిటీ 191 మనకు వచ్చేసి 14.5 కిలోమీటర్లు అనేది ఇచ్చింది. ఈ ట్రిప్ వచ్చేసి మనకు మంజీరా, కూకట్పల్లి మంజీరా మాల్ దగ్గర నుంచి ఇది జూబ్లీహిల్స్ వెంకటగిరి హిల్స్కి 8.7 కిలోమీటర్స్కి మనకు వచ్చేసి ఇది 155 కిలోమీటర్లు 155 రూపాయలు అనేది చూపించింది. మధ్యలో బుకింగ్ క్యాన్సిల్ అయింది. ఇది వచ్చేసి గాయత్రి నగర్ జూబ్లీహిల్స్ నుంచి మాసబ్ ట్యాంక్ వరకు 149 రూపీస్ వచ్చింది మనకి. ఇది 8.4 కిలోమీటర్స్కి 12 గంటల 25 నిమిషాలకి. ఇది వచ్చేసి బంజారా హిల్స్ నుంచి కితలాపూర్ బోరబండ నియర్ బై, ఇది పర్వతపూర్ దగ్గర వచ్చేసింది. ఇది 179 రూపీస్ వచ్చేసి 12.3. ఇది బోరబండ దగ్గర కొత్త బ్రిడ్జి దగ్గర అన్నట్టు. ఇది కొత్త బ్రిడ్జి అయితే చాలా మందికి ఐడియా వస్తుంది. ఇది వచ్చేసి రెయిన్బో విస్టా నుంచి బజార్ ఘాట్ వరకు 264 రూపీస్ వచ్చింది మనకి. ఇది 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేసినాం. ఇది లంచ్ తర్వాత ఫస్ట్ ట్రిప్. ఇది 3 గంటల 24 నిమిషాలకు పికప్ చేసుకున్నా. అది మాత్రం 4 కిలోమీటర్లు పికప్ వచ్చిండే, అయినా పోయినా పర్లేదని, మధ్యాహ్నం బుకింగ్ పడతలేదు కాబట్టి. ఇది వచ్చేసి ఆగాపురం నుంచి పద్మారావు నగర్కి 10.1 కిలోమీటర్స్, 10 కిలోమీటర్లకి 164 రూపాయలు వచ్చింది సాయంత్రం 4 గంటల 25 నిమిషాలకి. ఇది వచ్చేసి చిలకలగూడ నుంచి సుల్తాన్ బజార్ కోటి. ఇది వచ్చేసి మనకు 6.1 కిలోమీటర్స్కి 146 రూపీస్ అనేది వచ్చింది సాయంత్రం 5:30కి. 5:30 అంటే ఒక half an hour, 6 వరకు అయిపోయింది. వెళ్ళిపోయింది. అది ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయింది. 22 కంప్లీట్ అయిపోయింది. 23 first day early morning first 9 గంటల 15 నిమిషాలకి. జర సర్దయింది ఈరోజు, అందుకే లేట్గా తీసిన బండి. బర్కత్పురా నుంచి మనకు ఇది హ్యాబిట్స్ వచ్చింది ఫస్ట్ ట్రిప్ అసెంబ్లీ మెట్రో స్టేషన్కి. ఇది 105 రూపీస్ అనేది మనకు వచ్చింది. మనం ట్రావెల్ చేసిన వచ్చేసి 3.6 కిలోమీటర్స్. కస్టమర్ దగ్గర వసూలు చేసింది మాత్రం 93 రూపీస్. మనకి ఇక్కడ ఊబర్ అనేది 12 రూపాయలు అనేది మనకు కల్పించింది. ఇక్కడ చూడండి, అర్థమైపోతుంది. ఇది 10 నిమిషాలు అనేది ట్రిప్, చిన్న ట్రిప్ అయిపోయింది ఇది. తర్వాత వచ్చేసి మనకి ఇది హిమాయత్ నగర్ నుంచి బషీర్బాగు చిన్న ట్రిప్. ఇది 1.7 కిలోమీటర్స్కి 77 రూపీస్ అనేది మనకు వచ్చింది 9 గంటల 43 నిమిషాలకి. తర్వాత ఇది బంజారా హిల్స్ నుంచి హిమాయత్ నగర్కి 113 రూపీస్ 10 గంటల 35 నిమిషాలకి 7.5 కిలోమీటర్స్కి. ఇది వచ్చేసి హిమాయత్ నగర్ నుంచి ఇది బండ్లగూడ జాగీర్ సన్ సిటీ 190 రూపీస్ వచ్చింది. ఇది మనకు 14 కిలోమీటర్స్. చూడండి, ఇక్కడ 35 నిమిషాల్లో ట్రావెల్ చేసినాం 11 గంటల 17 నిమిషాలకి. ఇది మధ్యలో ఒక ట్రిప్ వచ్చి క్యాన్సిల్ అయింది. దాని తర్వాత మియాపూర్ మయూరి మార్గ్ బేగంపేట నుంచి కూకట్పల్లికి 11.7 కిలోమీటర్స్కి, అంటే దాదాపు 12 కిలోమీటర్లకి 166 రూపాయలు వచ్చింది. ఇది మధ్యాహ్నం 1 గంటల 38 నిమిషాలకు. ఈ ట్రిప్ కొట్టిన తర్వాత లంచ్ చేసిన. లంచ్ తర్వాత మన ఫస్ట్ ట్రిప్ వచ్చేసి తుర్క్బజార్ టు తార్నాక, అంటే ఇది ర్యాపిడోలో పోయిన ఫస్ట్, తర్వాత ఇది సెకండ్. ఇది మనకు వచ్చేసి 175 రూపీస్ వచ్చింది 11 పాయింట్ దాదాపు 12 కిలోమీటర్లకి. ఇది ఇంకో ట్రిప్ వచ్చేసి నింబోలిఅడ్డా నుంచి కళ్యాణపురి ఉప్పల్, ఇది 8.7 కిలోమీటర్స్కి 121 రూపీస్ వచ్చింది సాయంత్రం 8 గంటల 25 నిమిషాలకి ఇది. దాని తర్వాత 23వ తారీఖు, ఇది 24వ తారీఖు, సారీ 24వ తారీఖు ఫస్ట్ ట్రిప్పు ఉప్పల్ హబ్సిగూడ నుంచి ఇది రాణిగంజ్ వచ్చింది. ఇది 157. మనకు ఫస్ట్ ట్రిప్ అనేది ర్యాపిడోలో పోయినాం. ఇది వచ్చేసి మనకు కస్టమర్ దగ్గర 157 స్వీకరిస్తే మనకు ఇక్కడ ఊబర్ బ్యాలెన్స్ అనేది మైనస్ 3 రూపాయలు అనేది కట్ చేసుకుంది. పోను మనకు 153 వచ్చింది 9 గంటల 10 నిమిషాలకి, ఫిబ్రవరి 24వ తారీఖు. నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి 85 రూపాయలు వచ్చింది. న్యూ బోయిగూడ నుంచి తిలక్ నగర్కి, న్యూ నల్లకుంట 6.4 కిలోమీటర్స్కి 85 రూపీస్ అనేది వచ్చింది మనకు. ఒక మధ్యలో ఒక ట్రిప్ వచ్చి క్యాన్సిల్ అయింది. బాగంబర్పేట నుంచి ఖైరతాబాద్ సెంట్రల్, ఇది ఖైరతాబాద్ సెక్రటరీకి 93 రూపీస్ వచ్చింది మనకు. 6.5 కిలోమీటర్స్ ఇక్కడ 10 గంటల 8 నిమిషాలకి. ఇంకో ట్రిప్ వచ్చేసి ఖైరతాబాద్ నుంచి జమిస్తాపూర్ 195 కిలోమీటర్స్. ఇది మనకు సార్ 95 రూపీస్ వచ్చింది, 7 కిలోమీటర్స్. ఇది వచ్చేసి ఫిష్ మార్కెట్ నుంచి ఎన్టీఆర్ ప్రసాద్ ఐమాక్స్ కాడికి వచ్చింది. ఇది 88 రూపాయలు, 6.4 కిలోమీటర్స్. 6.4 కిలోమీటర్స్కి 88 రూపీస్ అంటే చాలా తక్కువ వచ్చింది బిల్లు. మధ్యాహ్నం పూట అయితే చాలా తక్కువ వస్తుంది. ఇది ఖైరతాబాద్ నుంచి వెంకటరమణ కాలనీ బంజారా హిల్స్ 6 కిలోమీటర్స్కి 97 రూపీస్ వచ్చింది. ఇది వచ్చేసి బంజారా హిల్స్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ కవాడిగూడ, ఇది వచ్చేసి 148 రూపీస్ అనేది మనకు చూపిస్తుంది, 10 కిలోమీటర్లు, మధ్యాహ్నం 12 గంటల 31 నిమిషానికి. ఇది వచ్చేసి మనకు అశోక్ నగర్ నుంచి మళ్ళీ ఖైరతాబాద్కి వచ్చింది. 4.1 కిలోమీటర్స్కి చూడండి 1.3. ఇంతకు మునుపు 6 కిలోమీటర్స్ పోతే మనకు 88 రూపీస్ వచ్చింది. మధ్యాహ్నం తర్వాత అనేది బిల్ ఎక్కువ వస్తుంది. 3 గంటలకి, ఇది 3 గంటల 12 నిమిషాలకి. మళ్ళీ హుస్సేన్ సాగర్ నుంచి ట్యాంక్ బండ్ కవాడిగూడ, ఇది 1.3 కిలోమీటర్స్కి మనకు 85 రూపీస్ వచ్చింది. ఇది వచ్చేసి దోమల్గూడ నుంచి అడిక్మెట్ ఫ్లైఓవర్ 4 కిలోమీటర్స్కి 1.6 రూపీస్ వచ్చింది. ఇది 4 గంటలకి పికప్ వచ్చేసి. ఇది వచ్చేసి మన లాస్ట్ ట్రిప్. ఇది లలితానగర్ అడిక్మెట్ నుంచి మౌలాలి వచ్చేసి ఇది 24 నిమిషాలు, 9.1 కిలోమీటర్స్కి 143, సాయంత్రం 6 గంటలకు పికప్. ఇది ఫ్రెండ్స్ మన ఊబర్ ఎర్నింగ్స్ చూపిస్తా ఇప్పుడు 3 డేస్ది. 24 నాడు 1284 రూపాయలు అయింది. 23 నాడు 791 రూపాయలు అయింది. ఇది గురువారం వచ్చేసి 22 రోజు 1654 రూపాయలు అయింది మొత్తం. ఈ వారం మొత్తం వచ్చేసి మనకు 8637 రూపాయలు అయితే మనం 42 గంటల 51 నిమిషం, దాదాపు 43 గంటలు చేసినాం. 63 ట్రిప్పులు మనం కొట్టినాం. మనకు ఈ మొత్తం వచ్చేసి 8830 రూపాయలు వస్తాయి ఈ వీక్లో. 195 రూపాయలు మాత్రం ఊబర్ కమిషన్ పోయింది. మనకు బోన్ మిగిలింది 8637 రూపాయలు. కాకపోతే ఇప్పుడు మన మిగతా మన గ్యాస్ కొనుక్కుంటుంది కాబట్టి అది ఇంకా చూపిస్తా. ఫస్ట్ ఒకసారి ర్యాపిడో చూద్దాం. ర్యాపిడో జీరో కమిషన్ అని చెప్పేసి రోజు 15 రూపాయలు తీసుకుంటుండు ర్యాపిడోలో.
అది కనుక చూసుకోండి మీరు, అది కట్ అవుతలేదు, చూపిస్తా ఇప్పుడు నేను. 22 రోజు మనం అనేది ర్యాపిడోలో 2 ట్రిప్పులు కొట్టినాం, 503 రూపాయలు అయింది. ఒకటి 238 కూకట్పల్లి పోయినా, ఇంకోటి వచ్చేసి 265 రూపీస్ గచ్చిబౌలి నుంచి రామ్ గోపాల్పేట కిమ్స్ హాస్పిటల్కి వచ్చింది. చూద్దాం. ఇది 23 రోజు. 23వ తారీఖు అనేది మనం ర్యాపిడోలో ఎక్కువ చేయడం జరిగింది. అందులో అయితే 700 కొట్టినాం. ఇందులో 5 ట్రిప్స్కి 956 రూపాయలు. ఒక ట్రిప్ వచ్చేసి 171, ఇది సాయంత్రం 5:30కి. ఇంకో ట్రిప్ వచ్చేసి మనకి ఇక్కడ 156 రూపాయలు 5 గంటలకి. ఇంకో ట్రిప్ వచ్చేసి 3:30కి 235. ఇంకో ట్రిప్ వచ్చేసి 12 గంటల 20 నిమిషాలకు 264 రూపాయలు. ఇది మార్నింగ్ ఫస్ట్ ట్రిప్ 9.5 9:50కి ఒక 120 రూపాయలు మనం చేసినాం 23వ తారీఖు అనేది మనం చూద్దాం ఎర్నింగ్స్. 24వ తారీఖు అయితే మనకు పెద్ద బుకింగ్ లేదు మళ్ళీ ర్యాపిడోలో, ఓన్లీ ఒకటి ట్రిప్ కొట్టినాం, 60 రూపాయలు. అది చూసారుగా ఫ్రెండ్స్, ఊబర్ ర్యాపిడో ఎర్నింగ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, మన ఎర్నింగ్ వచ్చేసి ఊబరు ప్లస్ ర్యాపిడో. ఓలా అయితే బుకింగ్ పడతలేవు, బిల్లు మాత్రం చాలా తక్కువ వస్తుంది ఓలాలో. ర్యాపిడోలో ఇంకా చాలా తక్కువ వస్తుంది. అట్లే ఏం లేదు, ఈ మధ్యలో అంతా మొత్తం తక్కువ వచ్చేస్తుంది. కాబట్టి ఇక తప్పదు, మనం మ్యాక్సిమం అయితే ఓలా, ఊబర్, ర్యాపిడో ఖచ్చితంగా మూడు ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఏది వస్తే అది వెళ్ళిపోండి. ఓన్లీ ఒకటే కొడతా అని మాత్రం పెట్టుకోకండి. ఒకటి కొట్టడం వల్ల చాలా లాస్ అయిపోతుంది. బుకింగ్ రాకపోతే చాలా డల్ అయిపోతాం. డల్ అయిపోయినప్పుడు ఏం చేస్తామంటే బుకింగ్ పడతలేదు అని చెప్పేసి మనం ఇంటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు ఆన్ చేసుకుంటే మనకు ఏది వస్తే అది తొందరగా ఎర్నింగ్ చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి చూసారు కదా, ఇప్పుడు మన ఎర్నింగ్స్ మొత్తం ఊబర్ ర్యాపిడో చూపిస్తా. ఇప్పుడు 3 రోజులది ఎన్ని కిలోమీటర్లు అయింది, ఎంత మనీ వచ్చింది, దాని ఖర్చు ఎంత పోయింది, గ్యాస్ ఎంత పోయింది అనేది ఇప్పుడు మీకు డిస్ప్లే మీద చూపిస్తున్నా, చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియోలు అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్.